Hi all, welcome back to DSR Cooking Diaries. ఈరోజు మీకు నేను వంకాయ కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఫ్రై లాగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇది కలుపుకొని తింటుంటే దీని టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో, కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నల్ల వంకాయలు 6-7 తీసుకున్నానండి. తెల్ల నువ్వులు 2 ఎండుమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ రెబ్బలు, ఉప్పు, కారం, అలాగే ఎండు కొబ్బరి తురుము. అంతే అండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో తెల్ల నువ్వులు, 2 ఎండుమిర్చి వేసి వేయించుకుందాం. ఇక్కడ నువ్వులు నేను 1 స్పూన్ దాకా వేసుకున్నానండి. నువ్వులు టేస్ట్ కోసం వేసుకుంటున్నా. సో ఇప్పుడు మనము సిమ్లో పెట్టుకొని నువ్వులు చిట్పట్లాడే వరకు మనము ఫ్రై చేసుకుందాం. వన్స్ ఇలా చిట్పట్లాడేటప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుంటున్నా అండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న వంకాయల్ని అన్నీ ఇలా కోసుకొని పక్కన పెట్టుకుందాం అండి. జాగ్రత్తగా చూసి కోసుకోండి, పుచ్చులు ఏమైనా ఉంటే పక్కకి తీసేయండి. సో ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఎక్కువ డీప్గా కట్ చేయకండి, వంకాయలు ఇరిగిపోతాయి. సో ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్న వంకాయలు ఆయిల్లో వేసి మనము ఫ్రై చేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని మూత పెట్టి మనము 5 మినిట్స్ ఫ్రై చేసుకుందామండి. 5 మినిట్స్ అయింది. ఇలా వంకాయలు కొంచెం మగ్గినట్టు ఉన్నాయి కదా. సో ఇప్పుడు కాలని పక్కకి మనము తిప్పుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5-10 మినిట్స్ మనము ఇలానే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. వంకాయలు మగ్గేదాకా మనము మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న తెల్ల నువ్వులు, ఎండుమిర్చి వేసి పౌడర్ చేసుకుందాం. ఇలా పౌడర్ అయినాక మనం ఎండు కొబ్బరి తురుము కూడా వేసేసుకుందాం. ఎండు కొబ్బరి తురుము నేను ఇక్కడ 4-5 స్పూన్ల దాకా వేసుకున్నానండి. మనం తీసుకున్న 6-7 వంకాయలకి ఈ తురుము సరిపోతుంది. సో కొబ్బరి తురుము కూడా పౌడర్ అయ్యేదాకా మనం మిక్సీ చేసుకుందాం. ఇలా పౌడర్ అయింది కదండి. సో ఇప్పుడు మనం ఇందులోకే 3 స్పూన్ల కారం పొడి వేసుకుందాం. కారం మీరు చూసి వేసుకోండి ఎంత కారం తింటారో. అలాగే ఉప్పు 2 స్పూన్స్ వేసుకుంటున్నాం. నెక్స్ట్ ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయల రెబ్బలు కూడా వేసేసుకుందాం. నేను ఇక్కడ పెద్ద సైజ్ వెల్లుల్లిపాయ తీసుకున్నా. ఇప్పుడు అన్నీ మనము మిక్సీ పట్టేసుకుందాం. కచ్చపచ్చగా రుబ్బుకుందామండి. మనకి వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ప్లస్ నోటికి వెల్లుల్లిపాయ ఘాటు కూడా తెలియాలండి. సో ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం కదా, ఇప్పుడు పక్కకు తీసి పెట్టేసుకుందాం.
నెక్స్ట్ మనం వంకాయలు ఏమైనాయో చూద్దాం. ఇప్పటికీ 5 మినిట్స్ అయిందండి. ఒకవేళ మీరు వంకాయలు త్వరగా మగ్గాలనుకుంటే మీరు కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గించుకోండి. సో ఇప్పుడు మనము ఫోక్తో ఇలా గుచ్చి చూస్తున్నాం కదండి, ఒక 50% దాకా మగ్గాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. వంకాయలు చల్లగా అవ్వనిద్దామండి. మన కొబ్బరి కారం కూడా రెడీ అయిపోయింది కదండి. సో ఈ చల్లారి పెట్టుకున్న వంకాయల్లో మనం ఈ కొబ్బరి కారం ఇలా స్టఫ్ చేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా మనము స్లోగా చేసుకుందామండి. ఎక్కువ స్టఫ్ చేయకండి, కొంచెం కొంచెం స్టఫ్ చేసుకొని ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా ఒత్తి మనము పక్కకు పెట్టేసుకుందాం. సో ఇప్పుడు అన్ని వంకాయలు ఇలా స్టఫ్ చేసేసుకుందామండి. అన్నీ స్టఫ్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు పోపుకి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. సాసాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు రెమ్మలు, అలాగే మిగిలిన కొబ్బరి కారం. నెక్స్ట్ అప్పుడే మనం వంకాయలు వేయించుకున్న ప్యాన్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అందులో పోపు గింజలు వేసేసుకుందామండి. ఈ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. మనం పోపు గింజలు వేసుకుని వెంటనే జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసి స్టఫ్ చేసుకున్న బ్రింజాల్ కూడా వేసేసుకుందాం. ఒకసారి ఆయిల్ అంతా వంకాయలకి పట్టేలాగా మనము మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు సిమ్లోనే మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి మిగిలిన కొబ్బరి కారం పొడి కూడా వేసేసుకుందాం. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. కొబ్బరి కారం వేసుకున్నాక ఒక్కొక్క వంకాయ స్పూన్తో ఇలా తిప్పుకుందాం. అన్నీ తిప్పుకున్నాక మళ్ళీ ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, వంకాయలు ఫ్రైయింగ్ ప్రాసెస్ అంతా సిమ్లోనే ఉండాలి. వంకాయలు అన్నీ పూర్తిగా బాగా మగ్గాయండి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాం. అంతే అండి, మన వంకాయ కొబ్బరి కారం రెడీ అయిపోయింది. దీనికి బెస్ట్ కాంబినేషన్ వైట్ రైస్తో అండి. మీరు ఇంట్లో ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then bye. Subscribe to DSR Cooking Diaries.